అందరిలో అయితే మధుమితని షేమ్ చేస్తూ ఉంటుంది లోహిత. ఇక I am donkey అని చెప్పేసి ఒక పేపర్ మీద రాసి వెనక్కి అంటిస్తూ ఉంటుంది మధుమితకి తెలియకుండా. అది తెలిసి మధుమిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా జారుకుంటున్న లోహితని ఏ ఆగు అని చెప్పేసి ఆపుతూ ఉంటుంది. ఏంటి చేయాల్సిందంతా చేసి పిల్లిలా జారుకుంటున్నావు అని చెప్పేసి అనేసరికి ఏంటే అని చెప్పేసి అంటూ ఉంటుంది లోహిత. ఏ ఇది రాసింది నువ్వే కదా అని చెప్పేసి లోహితనైతే అనేసరికి అవును నేనే రాశాను, అయితే ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటనేది నేను చూపిస్తాను, నువ్వు చేయాల్సింది నువ్వు చేసావు కదా, ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటో నీకు తిక్క కుదుర్చుతాను, నీ తిక్క కుదర్చకుండా నిన్ను ఇక్కడ కదలనివ్వను కదా అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. నువ్వు నన్ను ఏం చేయలేవు అని చెప్పేసి లోహిత అనేసరికి రా ఇటు అని చెప్పేసి చేయి పట్టుకుని గట్టిగా బయటకు లాగుతూ ఉంటుంది. ఇక లోహిత అయితే చెయ్యి విదిలించేసరికి ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పేసి లోహిత అనేసరికి నేను కాదు నువ్వు, కాలేజీలో కూడా చూస్తున్నాను అందరినీ ర్యాగింగ్ చేస్తున్నావంట, మొన్న సర్యుని కాలేజీ మొత్తం పరిగెట్టించావంట, ఒకరితో నీ క్యాంటీన్ బిల్ కట్టించుకున్నావంట, ఏంటి తమాషాలు చేస్తున్నావా అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది మధుమిత. వాళ్ళందరికీ చేస్తే నీకేంటి అని చెప్పేసి లోహిత అనేసరికి నీ సంగతి తేల్చుతాను, నువ్వు పెద్ద దిన్నుగా ఫీల్ అవుతున్నావు కదా, నీ పొగరు అణుచుతాను నేను అని చెప్పేసి అనేసరికి వాళ్ళందరికీ చేస్తే నీకేంటే నొప్పి, ఎక్స్ట్రాలుగా మాట్లాడుతున్నావు అని లోహిత అంటూ ఉంటుంది మధుమితతో. మధుమితతో అలా అనేసరికి నీకు నేను నొప్పి ఏంటో చూపిస్తాను, ఎదుటి వాళ్ళు కష్టం పెడితే ఆ నొప్పి ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తాను కదా, కంగారు పడకమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది మధుమిత. నీకు ఆ నొప్పి తెలిసేలా నేను చేస్తాను అని అనేసరికి లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చేసేది నాకు అని లోహిత అనేసరికి నేను నీకు ఏం చేస్తానో చూపిస్తాను, ఉండు నీ తిక్క కుదుర్చుతాను, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడితే నీకు ఎంత దినుగా ఉంటుందో నేను చూపిస్తాను అని చెప్పేసి చేయి పట్టుకొని వీధిలోకి లాగుతూ ఉంటుంది. అలా వీధిలోకి లాగి అక్కడే ఉన్న చెట్టు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తూ ఉంటుంది. తన ఫ్రెండ్కి మధుమిత తన బ్యాగ్ ఇచ్చేసి ఇక చెట్టుకైతే కట్టడానికి రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ ఆ చెట్టుకున్న తాడునైతే లోహిత చేతులు అయితే వెనక్కి వంచేసి తన చేతులు అయితే కడుతూ ఉంటుంది. ఇక ఏ ఆగు ఆగు అని ఎంతన్నా సరే పట్టించుకోకుండా కడుతూ ఉంటుంది. ఏం చేస్తుంది తిను అని అయితే వాళ్ళ ఫ్రెండ్ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక లోహితకి అయితే వెనక్కి చెట్టుకి అందరి ముందు చెట్టుకి కట్టేసి సరైన బుద్ధి చెప్తూ ఉంటుంది మధుమిత. ఇక లోహిత అయితే షేమ్గా ఫీల్ అవుతూ ఉంటుంది.